హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది కోడిగుడ్డు ఆమ్లెట్. ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ని మీరు ఈ విధంగా ఇప్పటి వరకు ఎప్పుడూ చేసుకొని తినైతే ఉండరు. ఇది చాలా వెరైటీ ఆమ్లెట్ అన్నట్టు, చూడడానికి ఆమ్లెట్ లాగా ఉంటుంది, తర్వాత కర్రీ లాగా కూడా మారిపోతుంది అన్నట్టు. ఈ ఆమ్లెట్ కోసం 3 ఎగ్స్ తీసుకొని అవి ఒక బౌల్లో వేసేసి అందులో కరివేపాకు అల్లము కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి పోపు గింజలు వేసి ఆ కోడిగుడ్డు మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఆమ్లెట్ లాగా చేసేసి ఇప్పుడు ఇందులో మిరియాల పొడి అయితే వేసేసుకొని దాన్ని తిప్పేసుకొని ఇటువైపు కూడా కాలిన తర్వాత తిప్పేసిన తర్వాత ఇటువైపు కూడా బాగా కాలుతుంది కదా, అటు ఇటు రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ కాలిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానో తెలుసా? చూడండి, సర్ప్రైజ్. ఈ విధంగా మీరు ఇప్పటి వరకు చేసుకొని ఉండరు, తినైతే అసలు ఉండరు. చాలా వరకు ఎగ్గు కర్రీ చేసుకుంటారు, లేదా ఆమ్లెట్ చేసుకుంటారు, లేకపోతే కోడిగుడ్డు కారం చేసుకొని ఉంటారు. కానీ ఇప్పుడు మీరు చూడబోయేది మాత్రం ఇదేంట్రా బాబు అని అనుకుంటారేమో మీరు. చూడండి, ఇప్పుడు అవుతుంది. తిప్పేసాం కదా, అది అతుక్కుపోయిందనమాట. దాన్ని మనం ఇప్పుడు మళ్ళీ తిప్పేస్తాం. తిప్పేసిన తర్వాత ఏం జరుగుతుందో చూడండి. Just a minute, wait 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 wait. ఇదిగో చూడండి, వచ్చేసింది. మీరు చూడడానికి టైం దగ్గరికి వచ్చేసింది. ఇదిగో కారం, గొడ్డు కారం. ఈ గొడ్డు కారాన్ని ఈ ఆమ్లెట్ మీద వేసేసి ఈ ఆమ్లెట్ని చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా తరిగేసి మన దోసకాయ ముక్కలంతా, పొటాటో ముక్కలంతా, బెండకాయ ముక్కలంతా అయ్యేటట్టుగా ఈ ఆమ్లెట్ని ఈ కారం కలిసేటట్టుగా స్మాష్ చేసేసి ఇలా ఇలా కలిపేసుకొని డైరెక్ట్ అన్నంలో వేసుకొని ఈ కోడిగుడ్డు ఈ కారంతోనే మనం తినొచ్చు అన్నట్టు. ఇందులో ఎలాంటి ఆనియన్ లేదు, ఎలాంటి కూరగాయలు ఏం కలపకుండా ఓన్లీ కోడిగుడ్డు కొంచెం కారం మనం అన్నంలో కలుపుకోవడం కోసమని. ఏ విధమైన కర్రీస్ లేనప్పుడు ఓన్లీ కోడిగుడ్డుతోనే మనం అన్నం తినాలనుకున్నప్పుడు ఇలా ఎగ్స్ని అయితే వేసేసి ఇలా అటువైపు ఇటువైపు అయితే తిప్పేసుకొని ఇప్పుడు కారం చల్లుకొని కొంచెం ఉప్పు చల్లుకొని ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని ఆ కారం అంతా నూనెలో మాగాలన్నమాట. లేకపోతే కుండల కారం టేస్టీ ఉండదు కదా, నూనెలో మాగితే కారం టేస్ట్ మారిపోతుంది, కొంచెం మంట కూడా తగ్గిపోతుంది ఇలా మాగడం వల్ల. అందుకని చూశారా, నేను చెప్పానా, నేను చెప్తే మీరు నమ్మారో లేదో, ఈ విధంగా మీరు ఎప్పుడు చేసుకొని తిని ఉండరని చెప్పేసి ఏదో స్పెషల్ ఐటమ్ అన్నమాట. మీరు ఈ విధంగా ఇంకోసారి ట్రై చేయండి. మీ ఇంట్లో కూర లేనప్పుడు, మీరు తినాలనుకున్నప్పుడు, ఓన్లీ ఎగ్స్ మాత్రమే ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్.